తెలంగాణలో రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. యూరియా కోసం రైతన్నలు రోడ్డెక్కుతున్నారు. సిద్దిపేట, కరీంనగర్, మహబూబాబాద్, ములుగు జిల్లా రైతులు రోడ్డెక్కారు. యూరియా కోసం భారీగా క్యూ లైన్లలో వేచి చూస్తున్నారు. యూరియా విక్రయ కేంద్రాలు, పిఏసిఎస్ కేంద్రాల వద్ద చెప్పులు, పట్టాదారు పాస్బుక్లు, ఆధార్ కార్డులు పెట్టి ఎదురు చూస్తున్న పరిస్థితి. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలో బస్తా యూరియా కోసం రైతులు పడరాని అగచాట్లు పడుతున్నారు. ఇందుర్తి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఎరువుల దుకాణం దగ్గర యూరియా బస్తాల కొరకు పెద్ద ఎత్తున చెప్పులు పెట్టి ఎదురు చూస్తున్నారు. సుమారు నాలుగు వందల మందికి పైగా రైతులు యూరియా బస్తాల కోసం క్యూ కట్టారు. రాత్రి చెప్పులు పెట్టి ఉదయం మూడు గంటల నుంచే క్యూ లైన్లలో రైతులు పడిగాపులు కాస్తున్నారు. వచ్చిన యూరియా బస్తాలకు కూపన్లు ఇచ్చారని, ఇచ్చిన కూపన్లతో ఎవరికి వస్తాయో ఎవరికి రావో తెలియడం లేదని వాపోతున్నారు. కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని రాష్ట్ర ప్రభుత్వానికి సరిపడా యూరియా సప్లై చేయాలని, రైతులకు ఇబ్బంది లేకుండా చూడాలని వారు కోరుతున్నారు. అటు మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం మండలాల రైతులు ప్రాథమిక వ్యవసాయ సహకార కేంద్రాల దగ్గర పడిగాపులు కాస్తున్నారు. విక్రయ కేంద్రాల ముందు క్యూ లైన్లలో నిలబడుతూ పట్టాదారు పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు, చెప్పులు పెట్టి చెట్ల నీడన సేద తీరుతున్నారు. రోజులు గడుస్తున్న యూరియా మాత్రం దొరకడం లేదని రైతులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వరంగల్ జిల్లా నెక్కొండ పట్టణ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం దగ్గర రైతులు యూరియా కోసం పెద్ద ఎత్తున క్యూ లైన్లలో నిల్చొని ఇబ్బందులు పడ్డారు. బస్తా యూరియా కోసం రైతుకు కంటి మీద కునుకు లేకుండా ఎదురుచూపులు చూస్తున్నారు. ఉదయం ఐదు గంటల నుంచే యూరియా బస్తాల కోసం రైతులు బారులు తీరారు. రైతులు ఆధార్ కార్డు, పట్టా పాస్ పుస్తకాలు జిరాక్స్లను అందజేయగా ఆన్లైన్ లో నమోదు చేసుకుని ఆధార్ కార్డుకు రెండు బస్తాల చొప్పున పంపిణీ చేస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటే గానీ యూరియా దొరకడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. అటు సిద్దిపేట జిల్లా నంగునూర్ మండలం పాలమాకులలో యూరియా కోసం భారీగా క్యూ లైన్లు రైతులు కట్టారు. ఇక వచ్చిన యూరియా దొరుకుతుందో లేదో అని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక పిఏసిఎస్ కేంద్రానికి వచ్చిన యూరియా కంటే రైతుల సంఖ్య ఎక్కువగా ఉండడంతో యూరియా దొరుకుతుందో లేదో అని రైతులు ఆందోళన వ్యక్తం చేశారు.
అటు రైతులకు సకాలంలో యూరియా అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మాజీ మంత్రి జోగురామన్న. వెంటనే రైతులకు యూరియా అందించాలని డిమాండ్ చేశారు.
ఎందుకు రైతుల గురించి ఎందుకు చిత్తశుద్ధి లేదు? ఈ కేంద్రము రాష్ట్రము ఇద్దరు మోసం చే- యూరియా అంటే కేంద్రం ఇవ్వాలని రాష్ట్రం అంటది, రాష్ట్రం ఇవ్వాలని కేంద్రం అంటది. అంటే ఇద్దరు కలిసి అయితే రైతులకైతే కథ పట్టించింది కదా. ఇప్పుడు రేపు యూరియా పోసే టైంలో యూరియా వేయకుంటే మరి పోస్తే కూడా లాభం అది. చెప్పులు పెట్టుకొని నిలబడుతున్నారు, పట్టాపాదులు పెట్టుకొని నిలబడుతున్నారు. ఈ రకంగా ఇది కేంద్రము రాష్ట్రము కలిసి ఈ రైతాంగానికి మోసం చేసింది. ఈ రైతులను.